DY NEWS కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీవారి సేవలో kevvu karthik. dwarakathirumala చినవెంకన్న ఆలయాన్ని జబర్దస్త్ ఫేమ్ kevvu karthik శనివారం ఉదయం సందర్శించారు. ఆలయానికి కుటుంబ సమేతంగా విచ్చేసిన ఆయన స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు జరుపుకున్నారు. అనంతరం పండితుల నుండి ఆ వేదాశీర్వచనాలు పొందారు. ఈ సందర్భంగా కార్తిక్ ను గుర్తించిన ఆలయానికి వచ్చిన భక్తులు ఆయనతో ఫోటోలు దిగారు. ఆయన ఆలయంలో కాసేపు సందడి చేశారు. లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.